నా తోటి సేవకులకు, ప్రభునకు ప్రియమైన మీ అందరికీ కూడా మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి పరిశుద్ధమైన నామములో శుభాలు శుభవందనలు తెలియజేస్తున్నానండి. ప్రత్యేకించి పరలోకమందు దేవుడు మా ముగ్గురిని అభిషేకించుకుని ఆయన రెక్కల చాటున 4 సంవత్సరాలు భద్రపరిచి 5వ సంవత్సరంలో ప్రవేశింపజేశాడు.
హల్లెలూయా.
ఆయన చేసిన మేలును మరొక కృతజ్ఞతాపూర్వకంగా దైవ సేవకుల కృతజ్ఞతాస్తుతి కూడికి దేవుడు కృప చూపినాడు. ఆ కృతజ్ఞతాస్తుతి కూడికి మీరు అందరూ చేస్తున్నారు. అదేవిధంగా పింకీ పుట్టినరోజు స్తుతి కూడిక కూడా ఏర్పాటు చేయబడింది. ఈ రెండు కూడా దేవుని మహిమాధిమ జరగడానికి మరి సేవకుల ఆహ్వానం మేరకు మీరు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన విధానం బట్టి మీ అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇక దేవుని దాసులు, వ్యవస్థాపకులు ఆయన ఏం చెప్పినా కూడా మేము కాదనకూడదు. ఎందుకంటే మనసులో ఉన్న చెప్తేనే మంచిది. ఎందుకంటే నాకంటే చిన్నవారైనా ఏమండి, చిన్నవారు ముందు చెప్పిన తర్వాత పెద్దవాళ్ళ తర్వాత చెప్పాలి, ఏ వాక్యమైనా కూడా ఏదైనా కూడా. ఎందుకంటే ముందు నుంచి కూడా సువార్తికులుగా సంఘంలో మేము కొనసాగుతున్నాం. ముందు చిట్రాజుగా నేను సువార్తికులుగా కొనసాగుతున్నాం. చిట్రాజు గారి పరిచయం నుంచి బయటకు వెళ్ళిపోయాను ఆయన, ఏమండి. తర్వాత నేను దేవుడు ఇక్కడ ఉంచాడు నన్ను ఆయన కృప మేరకు, ఏమండి. ఇది క్రమం అయినా కూడా వ్యవస్థాపకులు వారు ఏది చెప్పినా కూడా ఏకీభవించడానికి సిద్ధంగా ఉన్నాను. అయినా ఈ సమయం ఆయన మాకు దేవుని ద్వారా ఇచ్చినందుకు దేవుడికి స్తోత్రం చెల్లిస్తూ మరొకసారి ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాను.
స్తోత్రం.
ఇంకా మరి వాక్య సమయానికి వచ్చినట్లయితే రెండు కార్యక్రమాలు మన ముందు ఉన్నాయి. దేవుని దాసులు ముందుగానే చెప్పారు నాతో, ఎందుకంటే మనకి సమయం కూడా చాలా ఎక్కువైపోతుంది కాబట్టి మీ ఇద్దరు కూడా పంచుకోండి, చెరు 20 నిమిషాలు అని చెప్పి అన్నారు. కాబట్టి మరి మీ ఇద్దరం కూడా ఆయన చెప్పినట్లుగానే పంచుకోవడానికి సిద్ధపడుతున్నాం. ఒక 5 నిమిషాలు అటు ఇటులోని ముగించేస్తాను. పింకీ పుట్టినరోజు సందర్భంగా కొద్దిగాని, అభిషేకం సందర్భంగా కొద్దిగాని రెండు కూడా చెప్తే కాస్త బాగుంటుందని నా ఉద్దేశం. అవి నేను పంచుకోవాలని సిద్ధపడుతున్నాను.
స్తోత్రం.
ఇక పుట్టినరోజుకు చూసినట్లయితే మనకి పుట్టినరోజు సందర్భంగా మనం ఎక్కువగా మాట్లాడుకుని ఎక్కువగా చెప్పుకునే వాక్యం మనకి అందరికీ తెలుసు. వెంటనే చెప్పగలను మాట పుట్టినరోజు సందర్భంగా మాట ఏంటంటే అది అండి,
167. 127.
ఏంటంటారు?
127.
గర్భఫలం కావాలి, గర్భఫలం కావాలనుకుంటుంటాం కదండి.
గర్భం
ఏమండి, కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చి బహుమానమైన మాట ఎక్కువగా మనం మాట్లాడుకుంటాం కదండి.
గర్భం యెహోవా బహుమానం.
గర్భఫలం గురించి మరి పుట్టినరోజు, మరి పింకీ పుట్టినరోజు అంటే దేవుడిచ్చిన గర్భఫలమే కదండి. దేవుడికి స్తోత్రం, దేవుడిచ్చిన బహుమానం అండి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కీర్తన గ్రంథం నుండి 127వ కీర్తన ఏమండి, 127 కీర్తనలు రాయబడి ఉంది. కుమారులు కానీ కుమార్తెలుగా దేవుడిచ్చే బహుమానం అని రాయబడి ఉంది. చదువుతారా 3, 4, 5 వచనాలు?
అనుగ్రహించు స్వాస్థ్యం.
కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానమే.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. యవన కాలమందు పుట్టిన కుమారుడు
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణంలో వంటి వారు,
బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు, వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు
వారితో తన అంబులు పొది నింపుకునిన వాడు ధన్యుడు.
ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుతుడు. దేవుని నామమున మహిమ కలుగును గాక. కుమారులు కానీ కుమార్తెలు కానీ దేవుడిచ్చే బహుమానం అట. బహుమానమే, దాంట్లో ఏమాత్రము కూడా డౌట్ లేదు, సంశయం లేదు. ఏమండి, ఇది కుమారులు కానీ కుమార్తెలు కానీ దేవుడిచ్చిన బహుమానము. ప్రియమైన సంగమ, దేవుడిచ్చిన బహుమానం అనగానే దేవుడికి తగ్గట్టుగానే ఉంటుంది. ఏమండి, దేవుడిచ్చిన బహుమానం అనగానే దేవునికి తగ్గట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఆయన మహాశక్తిమంతుడు. ఏమండి, ఆయన మహాశక్తిమంతుడు, సర్వాధిపతి అయిన దేవుడు. మరి ఆయన ఇచ్చిన బహుమానం ఎలా ఉంటుందండి? ఆయనకు తగ్గట్టుగానే ఉంటుంది. ఈ మాటలు పరమార్థం మనం ఆలోచించాలి. ఏమండి, దేవుడిచ్చిన బహుమానమైన కుమారుడు కానీ కుమార్తెను కానీ దేవుడిచ్చిన బహుమానముగా వాళ్ళని చూసినట్లయితే ఏమండి, వారి జీవితాలు ఉన్నతంగా ఉంటాయి. ఏమండి, వారి జీవితాలు ఉన్నతంగా ఉంటాయి. ఏమండి, ఉన్నతమైన పనులు కూడా చేయగలుగుతారు. దేవుడికి స్తోత్రం చెప్తాం. ఎందుకు మాట అంటానంటే, దేవుడిచ్చిన బహుమానాన్ని చాలామంది ఏమంటారంటే, నా కూతురు, నా కొడుకు, నా ముక్కు, నా నోరు, నా చేతులు అంటారు. అంటారంటారా? అంతేకాదు, దేవుడిచ్చిన బహుమానాన్నే ఏమే ఏరే అంటారు, పోవే పోరా అంటారు. అంటారు లేదా? అది నీ బహుమానం అయితే అలా అనుకోవచ్చు, నా బహుమానం అయితే అలా అనుకోవచ్చు, పోరా ఏరా ఏమే అని. మరి దేవుడిచ్చిన బహుమానం ఇది. దేవుడిచ్చిన బహుమానాన్ని మరి ఎందుకు తక్కువగా చూడాలి? దేవుడిచ్చిన బహుమానాన్ని దేవుడిచ్చిన బహుమానంగా చూస్తే, ఉన్నతంగా చూస్తే చాలా గొప్పగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో కీర్తన కాబట్టి ఈ కీర్తన రాశాడు. దేవుడిచ్చిన బహుమానమట. ఏమండి, ఏమంటే గర్భఫలం ఆయన ఇచ్చిన బహుమానమే. గుర్తుపెట్టుకోమని తల్లిదండ్రులు చెబుతున్నాడు. అది నాకైనా మీకైనా ఎవరికైనా. ఏమండి, దేవుడిచ్చిన బహుమానం అట ఎలాంటిదంటే బలవంతుని చేతిలోని బాణం వంటిదట. బలవంతుని చేతిలోని బాణం వంటిదట గర్భఫలమైన కుమారుడు కానీ కుమార్తె కానీ. బలవంతుని చేతిలో చిన్న వస్తువు ఉన్నా కూడా ఏమండి, అది విజయం సాధిస్తుంది. దేవుని నామమున మహిమ కలుగును గాక. ఏమండి, బలవంతుడు అంటే ఎవరు? కండలు పెంచినోడా? బలవంతుడు అంటే వెనకాల 10 మంది ఉన్నవాళ్ళ? బలవంతులు అంటే ధనంలోనా? కానే కాదు. బలవంతులు అంటే దేవునిలో, బలవంతులు అంటే దేవుని ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని అనుసరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు బలవంతులు. అలాంటి వారి చేతిలో ఏటట ఆయుధం ఉందట. ప్రియమైన సంగమ, మరి దావీదు గురించి మనకు తెలుసు కదా. దావీదు 5 అడుగులు ఉంటాడు, సన్నగా పట్టుకుంటాడు దావీదు గారు, అంటే ఎర్రగా ఉంటాడు ఆయన, 5 అడుగులు ఉంటాడు. అంతకన్నా బాగా అజనుభావుడు ఏం కాదు, సౌలు అజనుభావుడు. దావీదు పొట్టువాడైనా దేవుళ్ళు ఎలాంటి వాడు? గట్టివాడు, బలవంతుడు. దేవుని నామమున మహిమ కలుగును గాక.
యవనస్తుడిగా బాలుడిగా ఉన్నప్పుడే సింహాన్ని ఎలుగుబంటిని పరిగెట్టుకుని పట్టుకుని నోట్లోంచి మేకపిల్లని సురక్షితంగా తీసినోడు దేవుని నామమున మహిమ కలుగును కాక. దేవుని బలము కలిగిన శక్తి కలిగినాడు. అతని దేవుని బలము కలిగిన దావీదు చేతుల్లో గులకరాయి ఉంటే 40 రోజులుగా ఇశ్రాయేలుని భయపెడుతున్న గొలియాతును గులకరాయితో చంపాడు. దేవుని నామమున మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
బలవంతుని చేతిలో చిన్న ఆయుధం ఉన్నా కూడా అది విజయం. అలాంటిది మానవుని ఇంకా ఎలా ఉంటే చెప్పండి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయన దేవునిలో బలవంతుడు. దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చిన వెంటనే ఆయన ఎవరిని ఆపు చేయలేరు. ఆయన ఎవరు? సంసోను. అలాంటి సంసోను, ఆ సంసోను ఫిలిష్తీయులు 1000 మంది వచ్చారన్నమాట మీదకి వస్తే అప్పుడే చనిపోయిన గాడిద ఎముక పట్టుకుని 1000 మందిని సంహరించాడు.
హల్లెలూయా.
అలాంటి చేతులకు బలవంతుడే బాణం వెళ్తే ఎలా ఉంటా చెప్పండి ప్రియమైన సంగమ. అలాగూ కుమారుల్ని కుమార్తెల్ని ప్రియమైన సంగమ బలవంతులుగా మీరుండి, దేవుడికి స్తోత్రం, దేవుళ్ళు బలవంతంగా ఉండి బలవంతులుగా మీరుండి మీ కుమారుల్ని కుమార్తెల్ని అలాంటి బాణాలుగా తయారు చేయమంటున్నాడు దేవుని నామమున మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అలాంటి బాణాలుగా మీ కుమార్తెల్ని కుమారుల్ని తర్పీదిచ్చి తయారు చేయమంటున్నాడు ప్రియమైన సంగమ. వాళ్ళు తర్పీదిచ్చిన తర్వాత ఎవరితో పోరాడతారు? సంసోనులాగా దావీదులాగా మనం యుద్ధాలు చేయము. మనము చేసే యుద్ధం మనకి శత్రువులు, మన పిల్లల శత్రువులు, మనకి దేవుడికి శత్రువు అయిన సాతానాంధకార శక్తులతో. ఏమండి, అట్టి వారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. మన గుమ్మములో విరోధులు ఎవరు వస్తారు? సాతానుగాడే వస్తాడు. ఏమండి, వారిని ఎదిరించడానికి మన పిల్లలు ఎలా తయారు చేయాలంటే వాక్యముతోటి ప్రార్థనతోటి దేవుని నామమున మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
తర్పిది చాలా తయారు చేస్తే సాతాను అనే వాడు ఎవ్వడు కూడా ఎప్పుడు కూడా మన గుమ్మాలు కానీ మన దరిదాపులు కానీ రాడు. అలాంటి వాడు అంట ధన్యుడు. దేవుని నామమున మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అలాగూ ఏమండి దేవుడిచ్చిన బహుమానాన్ని తయారు చేయమంటున్నాడు ప్రియమైన సంగమ. అలాగూ ప్రియమైన సంగమ తయారు చేశారు తల్లిదండ్రులు. క్రీస్తు పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితము ఒక అమ్మాయిని తయారు చేశారు. ఎలాగూ ఈ కీర్తన గోడు ఎలాగనుకుంటున్నాడో దేవుని చేతిలో బాణం గలవారని పిల్లల్ని అలాగూ తన కుమార్తెను తయారు చేశారు తల్లిదండ్రులు. తయారు చేసిన తర్వాత యుక్త వయసు వచ్చేసింది, వివాహం చేసేసారు, అత్తవారింటి కూడా వెళ్ళిపోయింది. కానీ తల్లిదండ్రుల దగ్గర నుండి కూడా తబ్బీదు పొంది దేవునిలో బలవంతురాలుగా వాడిగల బాణముగా సిద్ధమైన ఆమె వివాహం అయిపోయిన తర్వాత కూడా దేవుని ఆత్మ చేత నింపబడింది. దేవుని నామమున మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని ఆత్మ చేత నింపబడి ఇశ్రాయేలీయులకి ప్రవక్తిగా ఏమండి న్యాయాధిపతిగా నడుస్తుందట. ఆమె ఎవరు మీకు అర్థమైపోతుంది, దెబోరా.
హల్లెలూయా.
ఏమండి అండి లప్పీదోతు భార్య.
ఏమండి, భర్త వేరు చూపించి, అంటే ఆ భర్త కూడా దేవుని భయభక్తులు గలవాడే. తన భార్యని ఏమండి దేవుని విషయంలో ఏమాత్రము తగ్గించలేదు అతను. ఆ స్త్రీ ఏం చేసిందో తెలుసా అండి? ప్రవక్తగా నుండి ఏమండి ఇశ్రాయేలు జనానికి గొప్ప ఏమండి గొప్ప విజయం చేకూర్చింది. ఎలా అంటే కనానీయులు అప్పటికి 20 సంవత్సరాలు ఇశ్రాయేలు బహు బాధ పెడతా ఉంటే దేవుడైన యెహోవా ఏం వాళ్ళందరూ ఇశ్రాయేలు అందరూ కూడా బహు ఎక్కువగా ఏడుస్తూ దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడైన యెహోవా ఆ స్త్రీతో ఏమంటే, ఆ కనానీయులు నీకు చేతికి అప్పు చెప్తాను, పలానా ఇంటిలో ఉన్న ఆ యొక్క ఏమంటే బారాకని అతన్ని పిలిచి పలానా చోటకి రప్పించు, ఆ జనాన్ని నీకు అప్పు చెప్తానని చెప్పి దేవుడు ఆ స్త్రీతో చెప్తే బారాకు వచ్చి ఏమంటాడంటే, నేను రానమ్మా, నువ్వు వస్తేనే నేను వస్తానంటాడు. నువ్వు వస్తేనే ఆ యొక్క యుద్ధ ప్రాంతాన్ని నేను వస్తానంటే ఆమె ఏమంటానంటే, నేను వస్తాను, కానీ ఒక స్త్రీ ద్వారా దేవుడు విజయం ఇశ్రాయేలు కలగజేసిన పేరు మరి నాకు వచ్చేద్దంటే పర్లేదు అంటాడు. మరి ఆమె అక్కడికి వెళ్తుంది, దేవుడు విజయం చేకూరుస్తాడు. దేవుని నామాన మహిమ కలుగును గాక. ఎలాగూ తయారు చేసినప్పుడు ఏమండి ఎలాగో తయారు చేసినప్పుడు వారిని ఏమండి బలవంతుని చేతిలో బాణములుగా తయారు చేసినప్పుడు ఈ విజయాలన్నీ చేకూరుతాయి. అలాంటి కృపలు దేవుడిచ్చిన బహుమానాన్ని, అలాంటి కృపలు మన యొక్క పిల్లల్ని మనము తయారు చేద్దాం, దేవుని ద్వారా గొప్ప విజయాలు పొందుకుందాం. అలాంటి కృపలు దేవుడు మన పిల్లల్ని, మన యొక్క సంఘ పిల్లల్ని అదేవిధంగా పింకిని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని నామమున మహిమ కలుగును గాక. ఇక అభిషేకం విషయం వచ్చేస్తున్నాను. ఇంకా ఈ ప్రత్యేకమైన అభిషేకం రోజు కదండి. అభిషేకము అనగా ప్రతిష్ట. ఒక సహోదరుడు అడిగారు నాతో అభిషేకం గురించి చెప్పండి అని. అంటే యాక్చువల్గా దీన్ని పంచుకోవడానికి సరిపోదు సమయం, ఉన్న దాంట్లోనే కొద్దిగానే నేను తొందర తొందరగా వివరించేస్తాను. అభిషేకం అనగా ప్రతిష్ట లేక ప్రత్యేకపరచుట. అభిషేకం అంటే ఏంటండి? ప్రతిష్ఠించుట లేక ప్రత్యేకపరచుట అని అర్థం అభిషేకం అంటే. అంటే లోకంలో చాలా అభిషేకాలు ఉన్నాయి, లోకంలో చాలా ప్రతిష్టలు ఉన్నాయి. ఇవి ఆ లోక సంబంధమైన అభిషేకం కాదు, లోక సంబంధమైన ప్రతిష్ట కాదు. ఇక్కడున్న మేము మా ముగ్గురం కానీ, లోకములో దేవుని యొక్క పరిచయం చేస్తున్న వారు కానీ, అభిషిక్తులైన వారు కానీ, వారు పొందుకున్నది పరలోక సంబంధమైన అభిషేకం, పరలోక సంబంధమైన ఏమండి ప్రతిష్ట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇది పరలోకం నుంచి వచ్చిన అభిషేకం, భూలోక సంబంధమైన కాదు. భూలోక సంబంధమైన అభిషేకాలు చాలా ఉన్నాయి. గుర్తు చేస్తాను, పాలాభిషేకం అంటారు, గుర్తుందా మీకు? చాలా అభిషేకాలు ఉన్నాయి, వాడు గుర్తు చేస్తాను మీకు. ఆ అభిషేకం కాదు ఇది, పరలోకం నుంచి దిగి వచ్చిన అభిషేకం, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నింపబడిన అభిషేకము. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ అభిషేకం గురించి అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 23లో రాయబడడం చూడండి, చదవండి.
తరువాత అతని పిలిపించి
13:23 అండి.
అతని
వారు ప్రభువును సేవించుచు, 13:23 చూసారా?
సంతానమందు తన వాగ్దానం చొప్పున ఇశ్రాయేలు
ఉపవాసం చేస్తున్న పరిశుద్ధాత్మ నేను బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. చూడండి అపోస్తుల కార్యంలో అంతటి వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. అపోస్తుల కార్యంలో ఉంటా చూడండి. అపోస్తులు ఏం చేశారంట? ప్రభువును సేవించచ్చు ఏమండి, నాకు బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు వారిని ప్రత్యేకపరచుడు అని చెప్పినప్పుడు వారు ఉపవాసం ఉండి, ఏమండి, వారు ఉపవాసం ఉండి వారి చేతుల నుంచి ప్రార్థన చేసి వారు పంపించినప్పుడు ఏమండి
ఇది 13:2 వచనం. 13:2. వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
చాలా సరిపోతున్నారు. ఏమండి, వీరు అపోస్తులు ఏం చేస్తున్నారంట? ఏమండి, 13:2 అంట, 13:2 అపోస్తులు ఏం చేస్తున్నారట? ఏమండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారట. ఉపవాసం ఉండి ప్రభుని సేవిస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు బర్నబాను పౌలును దేవుని యొక్క పని కొరకు ప్రత్యేకించమన్నారంట, అంటే ప్రతిష్ఠించమన్నారంట, అభిషేకించమన్నారంట. అప్పుడు వారు ఏం చేశారంటే ఉపవాసం, మరలా ఉపవాసం ఉండి వారు ఏం చేశారంటే వారిని ప్రతిష్ఠించారు, అభిషేకించారు. అభిషేకించిన తర్వాత వీరిద్దరూ కూడా వెళ్ళి దేవుని శక్తితో అనేక సంఘాలు కట్టారు. వేల వేల మందిని దేవునిలో చేర్చారు. దేవుని నామమున మహిమ కలుగును గాక. వేల వేల మందిని, ఎందుకంటే దేవుని యొక్క అభిషేకం, దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ విధముగా అభిషేకం అనేది పరలోకమందున దేవుడి దగ్గర నుంచి వచ్చే అభిషేకం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. పరలోకమందున దేవుని దగ్గర నుంచి అభిషేకం. దేవుడు ఎందుకు ఈ లోకములో తన దైవజనుల్ని అభిషేకించుకుని ఆయన పనికి ఏర్పాటు చేసుకుంటున్నాడు? ఈ ఆలోచన ఎప్పుడు వచ్చిందండి? ఈ క్వశ్చన్ ఎప్పుడైనా వచ్చిందా? దేవుడు ఈ లోకంలో ఆయన పరిచయం చేయడానికి, ఆయన సువార్త చేయడానికి ఎందుకు అభిషేకించి ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడంటే దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. దేవుడికి పూర్వకాలం ముందే ఒక ప్రణాళిక ఉంది, గొప్ప ప్రణాళిక ఉంది ఆయనది. అది ఆ ప్రణాళిక ప్రకారమే దేవుడు ఈ లోకములో ఏమండి దేవుని యొక్క దైవజనుల్ని లేక మరి యాజకుల్ని ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఏమిటి ఆ ప్రణాళిక అంటే చూడండి, ఆ ప్రణాళిక గురించి ఒక రాజు ఏమండి ఆసక్తి కలిగి దేవుడు నాకు గొప్ప ఐశ్వర్యము తర్వాత రాజ్యం ఇచ్చాడు కదా, నా తర్వాత ఈ రాజ్యం ఎవరికి వెళ్తుందో అని చెప్పి ఆసక్తితో దేవుని మాట వినే వ్యక్తి అతను ఆ దేవుని మాట వినే వ్యక్తి అతను దేవుడి గొప్ప రాజ్యం నాకు ఇచ్చాడు, ఈ గొప్ప రాజ్యాన్ని, ఈ రాజ్యము నా తర్వాత ఎవరికి వెళ్తుంది, ఏమవుతుందని ఆసక్తితో అతను నిద్రపోతూ ఉండగా దేవుడు తన ప్రవక్తకు తెలియజేశాడు, రాబోయే కాలంలో ఈ రాజ్యాలు ఏమవుతాయో తెలియజేసినప్పుడు ఆ ప్రవక్త ఆ రాజుకు తెలియజేశాడు. ఆ రాజు ఈ దేవుడే గొప్ప దేవుడు అని చెప్పాడు. ఆ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిన విషయాన్ని చూద్దాం. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 44 వచనం. ఆ రాజుల కాలంలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికన్నిటికీ నాశనము కలుగుదు.
కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యం దానికి ఎన్నటికీ ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికి అది ముందు చెప్పిన
ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యాలన్నింటినీ పగలగొట్టి నిర్మూలన చేయను గాని ఆది యుగ యుగములు నిలుచును.
అది యుగ
పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపిస్తున్నాడు, ఒక రాజ్యాన్ని. ఆ రాజ్యం కొరకు భూమి మీద సేవకుల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ప్రియమైన సంఘం, మరి ఇప్పుడున్న రాజులు ఒకే ఒక్కడ దావీదు తప్పితే మిగతా ఎవరు కూడా న్యాయంగా పరిపాలన చేయట్లేదు, ప్రజలకి న్యాయం చేకూర్చట్లేదు, వారి ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నారు కనుక, దేవుడి ఇష్టాన్ని నెరవేర్చట్లేదు కనుక దేవుడు ఒక రాజ్యం ఏర్పాటు చేయబోతున్నాడు. ఎప్పుడు? క్రీస్తు పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం, ఓ 15 16 ఒక 10-20 సంవత్సరాల క్రితం క్రీస్తు పూర్వం. ప్రియమైన సంగమ ఏమండి, ఒక 10 సంవత్సరాలు చూడండి. అప్పుడు ప్రవక్త ద్వారా మాట్లాడితే మరలా దేవుడు ఆ కాలము సమీపమైనప్పుడు మరలా యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఏర్పాటు చేయబోయే ఆ రాజ్యానికి రాజును చూపిస్తూ యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6 వచనంలో రాజును చూపిస్తూ చెబుతూ ఉన్నాడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానపతి, సమాధాన అధిపతి అయిన అతనికి పేరు.
ఏలయనగా మనకు శిశువు, మనకు కుమారుడు అనుగ్రహింపబడి ఆయన భుజము మీద రాజ్యభారం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, తండ్రి, సమాధానకర్త అని అతనికి పేరు పెట్టబడును.
ఏలనగా మనకు కుమారుడు అనుగ్రహింపబడి శిశువు పుట్టిన కుమారుడు అనుగ్రహింపబడెను. ఇంకా ఇవ్వకుండా ఇచ్చేసానన్న దేవుడు మాట్లాడా ఉంటాయి. అంటే రాబోయే రాజులు అంతకుముందు ప్రవక్త ద్వారా మాట్లాడిన ఆ రాజుని యెషయా ప్రకటన చేస్తున్నాడు. ప్రియమైన సంగమ, అలాగే క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితము యెషయా ప్రవక్త ద్వారా ప్రకటింపచేసిన ఆ యొక్క రాజుని, ఆ రాజు ఇప్పటికి 2000 సంవత్సరాల క్రితం ఆయన మరి కన్యమరియని గర్భాన్ని పుట్టి ఈ లోకంలోకి వచ్చి 33.5 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆయన పరలోక రాజ్య సువార్త ఆయన ప్రకటిస్తూ 12 మందిని అభిషేకించి మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వజనులకు సువార్త ప్రకటించని చెప్పి నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడిన, నమ్మవానికి శిక్ష విధించబడిన అని చెప్పి 12 మందిని అభిషేకించుకుని వారి ద్వారా లోకంలో ఉన్న వారందరినీ కూడా పరలోకమైన తండ్రి దగ్గరికి నడిపిస్తూ ఉన్నాడు. దేవుడి స్తోత్రం కలుగుగాక. ఎందుకు అని అంటే దేవుని రాజ్యం కొరకు ఈ లోకంలో ఉన్న వారిని అందరినీ కూడా, ఈ లోకంలో ఉన్నవారు వారందరిలో ఎవరైతే ప్రభు యేసుక్రీస్తుని ఇష్టలుగా ఇష్టపడతారో, ప్రభు యేసుక్రీస్తుని రక్షకుడు అంగీకరిస్తారో వారే ప్రత్యేకించి ఆయన రాజ్యములోనే తీసుకెళ్ళటానికి భూలోకమందు దేవుడు యాజకులను సువార్తికులను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని నామమున మహిమ కలుగును గాక. అలాగే ఏర్పాటు చేసుకుని ఆ జనాంగములోంచి, ఏమండి, భూలోకంలోని జనాంగంలోంచి వారిని ప్రత్యేకపరిచి దేవుని యొక్క రాజ్యములోనికి వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అందుకే లోకములో దేవుడు తన యొక్క దాసుల్ని సిద్ధపరుస్తున్నాడు, దాసుల్ని అభిషేకించుకుని నడిపిస్తున్నాడు. ఇది కడవరి కాలం కనుక పూర్వకాలం ఇంచుమించు 50 సంవత్సరాల క్రితం బాబు పాస్టర్ ట్రైనింగ్కి వెళ్ళాలంటే ఎవరు లేవారు కాదంట. ఒకళ్ళు బలవంతంగా పంపితే పారిపోయి వచ్చేసేవారంట. మరి ఇప్పుడండి విస్తారంగా దేవుని యొక్క ఏమండి మరి అభిషేకం పొందుతున్నారు. ఎందుకంటే కడవరి కాలం దగ్గరకు ఉంది, దేవుడు రాకడ కాలం దగ్గరకు ఉంది. కాబట్టి అనేక మంది దేవుని యొక్క తర్ఫీదు పొంది దేవుని సేవకులకు అభిషేకింపబడి అనేక మందిని దేవుని యొక్క రాజ్యములోనికి రక్షణలోనికి నడిపిస్తున్నారు. దేవుని నామమున మహిమ కలుగును గాక. వారందరినీ కూడా దేవుడు పరలోక రాజ్యము కొరకు వారిని ఏం చేస్తున్నాడంటే ఏంటి, అభిషేకించుకుంటున్నాడు తన ఆత్మతో. అలాగా అభిషేకించుకుని, ఎందుకు అభిషేకించుకున్న వారిని కూడా ఆయన యొక్క రాజ్యములోను పంపించడానికి, ఆ రాజ్యం గురించి సంపూర్ణంగా ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 27 వచనంలో ఆ రాజ్యానికి ప్రభుని యేసుక్రీస్తు రాజని, ప్రియమైన సంగమ, ఆ రాజ్యములో దేవుడే ఉంటాడని చూడండి. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 27 వచనంలో తెలియ
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు,
27 వచనం అండి.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశించరు గాని నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశించరు కానీ నిషిద్ధమైన ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించి వాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ఆ రాజ్యంలో ప్రవేశింపగోరే వారు ఎలా ఉంటారంటే ఈ విధం అంటే ఇలాంటి కార్యములు ఏమైనా ఉంటే వాళ్ళు వెళ్ళరు. ఇలాంటి కార్యములు ఏమి లేకుండా ఏమండి వారు పరిశుద్ధ ప్రభువుని యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత వారి జీవితం పరిశుద్ధ జీవితం జీవిస్తున్నట్లయితే ఆ రాజ్యములో ఉంటారు. పైన వచ్చిన రాబడింది, ఆ పట్టణంలో ప్రకాశించుటగా సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుతున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము. ఆ దేవుని రాజ్యానికి తీసుకెళ్ళటానికి ప్రియమైన సంగమ, గొర్రెపిల్ల జీవగ్రంథమందు రాయబడిన వారు అనగా దేవుడు అభిషేకించిన యాజకులు కానీ సువార్తలు కానీ దేవుని దాసులు కానీ సువార్త ప్రకటిస్తున్నప్పుడు ప్రభు యేసుక్రీస్తుని అంగీకరించి పరిశుద్ధంగా జీవించిన వారిని అందరినీ కూడా ఆ యొక్క రాజ్యంలో తీసుకెళ్ళడానికి దేవుడు ఇక్కడ ఏమండి ఆయన సువార్తను ప్రకటింపజేస్తున్నాడు, ఆయన సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అందుకనే అలాగ సువార్త ప్రకటిస్తున్న వారిలో ఆయన సేవకులుగా ఉండి ఆయన సేవ కొరకు సమర్పించుకున్నవారు మరి చాలామంది ఉన్నారు. దాంట్లో పౌలు గారు ఏమంటున్నారంటే ఆయన సేవ పట్ల ఆసక్తి కలిగి, ఏమండి ఆసక్తి కలిగి ఆయన ఏమంటున్నాడంటే మంచి పోరాటము పోరాడి తిని నా పరువు కడముట్టించింది. అపోస్తలుడు పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రిక 4:7 మాట రాయబడి ఉందండి. మంచి పోరాటం పోరాడి తిని యాజకుడైన సేవకుడు చెప్తున్న మాటలు, నా పరుగు కడముట్టించింది, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
నా పరుగు కడముట్టి విశ్వాసము కాపాడు, ఇక మీదట నాకు పడి ఉన్నది. ఆ దినం
ఆ దినమున నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించే వారందరికీ అనుగ్రహించి దేవునామన మహిమ కలుగును గాక.
అది నాకు తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అనుగ్రహించి.
ఏమండి అనగా ఆయన పరిచర్య కొరకు ఎవరైతే మరి వేగిర పడుతున్న ఆయన్ని పరిశుద్ధ గ్రంథాలు చూపిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అభిషేకించుకున్న దేవుని యొక్క దాసులు కానీ యాజకులు కానీ లోకంలో పరిచర్య చేస్తూ ఉన్నారు. అయితే నేను ముగింపు చేస్తున్నాను. దేవుడు ఇంత విస్తారమైన దేవుని సేవకులు లోకంలో పరిచర్య చేస్తూ ఉన్నారు కదా, వారందరికీ ఒక మంచి మాట తెలియజేస్తున్నాడు. వారందరూ ఎలాగ ఉండాలంటే వాళ్ళందరూ కూడా దైవజనులందరూ కూడా ఆయనకి ఇష్టమైన ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ వ్యక్తులుగా ఉండాలని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. ఎవరో వ్యక్తులు అంటే కీర్తన గ్రంథము 99 అధ్యాయం 6 వచనం రాయబడి ఉంది.
ఆయన యాజకులలో మోషే అహరోనులుండి
ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలుండెను.
ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను.
వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చే దేవుని నామమున మహిమ కలుగును గాక. లోకములో విస్తారమైన సేవకులు దేవుడు అభిషేకించుకుని నడిపించుకుంటున్నారు. ఆ సేవకులందరూ కూడా ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే ఏమండి మోషే అహరోను ఏమండి సమూయేలు లాగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అలాగుంటే దేవుని నామం మహిమపరచబడుతుంది. ఏమండి అనేక మంది దేవుని యొక్క బలమైన కార్యాలు చూడగలుగుతారు. ప్రియమైన సంగమ, ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి. మోషే ఎలాంటి వాడంటే సంఖ్యాకాండము 12 అధ్యాయము 3వ వచనం రాయబడి ఉంది, మోషే భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడు. సంఖ్యాకాండం 12 అధ్యాయం 7వ వచనం రాయబడి ఉంది, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. సేవకుడు యాజకుడు గురించి తెలియజేస్తున్నాడు.
ఏమండి భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడు అంట. అంటే మిక్కిలి సాత్వికుడు. అనేక మంది ఇశ్రాయేలు ప్రజలు ఎదురు తిరిగితే అంటే అయ్యలారా అని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడు ఆయన. లేదు ఆ ప్రజలు నా దగ్గర నేను చంపేస్తానని చెప్పి దేవుడు ఆయన వాళ్ళు కాల్చి వేస్తానని చెప్పి అగ్నిమయం ఉన్న దేవుడు ఏమండి మోషే చెప్తే ప్రభువా ముందు నన్ను చంపిల్లు అని చెప్పి దేవుడి పాదాల మీద పడి ప్రజలకి దేవునికి కూడా మధ్యవర్తిగా ఉండి ఏమండి ఓపికతో, ఏమండి ఎంతో ఓపికతో దేవునికి ఇష్టడైన వాడు ఉన్నాడు. అందుకే దేవుడు అతను ఏమంటున్నాడంటే భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడు. అంతేకాదు అతడు నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వాడు. అంటే ఆయన ఇల్లు ఎవరో ఆ ప్రజలే, ఇశ్రాయేలు సర్వ జనాంగమే. ఇప్పుడు చూసినట్లయితే సంఘం నమ్మకమైన వారిగా ఏమండి ఆ యొక్క అభిషక్తులు ఉండాలని కోరుకుంటున్నాడు. ఈయన నమ్మకమైన వాడిగా ఉన్నాడు. నమ్మకమైన వాడుగా దేవుని మాట ఉన్నది ఉన్నట్లుగా చెప్పి ఏమండి దేవుని ఆశీర్వాదం ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా చెప్పి దేవుని వైపు నడిపించిన అభిషక్తుడైన యాజకుడు. రెండో వ్యక్తి అహరోను. ఈ అహరోను కూడా దేవుని మాట జవదాటని వ్యక్తి, జవదాటని వ్యక్తి. ఆయన హోరేబు కొండ మీద పొదలో మోషేతో మాట్లాడుతున్నప్పుడు మోషే అన్నా ప్రభువా నేను నత్తివాడిని నేను అల్లేను అన్నడమో కానీ అహరోను మాత్రం ఏమీ ఉత్తరం ఇవ్వకుండా ప్రభు చెప్పినట్లు చేశాడు. యాజకత్వంలో కూడా సమాధానం కలిగి యాజకత్వం చేశారు. దేవుని సన్నిధికి వచ్చిన వారికి అందరికీ కూడా సంతోషకరమైన మాటలు చెప్పాడు, దేవుని ఆనందపరిచే మాటలు చెప్పాడు. అందుకనే 133వ కీర్తన అహరోను గురించి రాయబడి ఉంది. అహరోను తల నుండి అంగి అంచు వరకు కారిన పరిమళ తైలము వలె నుండును. అహరోను తల నుండి అంగి అంచు వరకు కారిన పరిమళ తైలము వలె నుండును. సైక్యత కలిగుంటే ఎంతో మనోహరం, సహోదరులు కలిసుంటే శాశ్వత జీవం. అహరోను తల మీద పోయబడి అంటే అంగీ అంచు వరకు కారిన పరిమళ తైలం అంట. అంటే అహరోను ఆ విధంగా ఏమండి దేవునికి ప్రజల మధ్య అంత ఏమండి అంత విధంగా అతను సమాధానపరిచేవాడు ఉన్నాడు. దేవుని నామమున మహిమ కలుగును గాక. ఇంకొక వ్యక్తి ఆయనకు ప్రార్థన చేసేవారిలో సమూయేలు ఉన్నాడట. సమూయేలు నమ్మకముగా, సమూయేలు పెద్దవాడైన తర్వాత సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే పెద్దవాడయిన తర్వాత దేవుడు అతనికి తోడుండి అతను ప్రార్థించిన ప్రతి పనిని సఫలం చేస్తున్నాడట. దేవుని నామమున మహిమ కలుగును గాక. ఏమండి సఫలం చేస్తున్నాడట. మరి చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు కూడా ఏమండి పూర్వకాలముందు చాలా కాలంగా దేవుడు దర్శనం ఇవ్వట్లేదు, ఇప్పుడు సమూయేలు ద్వారా దేవుడు దర్శనిస్తున్నానని తెలుసుకుని షిలోహులోకి తండోపతండాలుగా వచ్చి దేవుని మహిమపరుస్తూ ఉన్నారట.
ఫిలిస్తీ మరి దేవుని మందసం పట్టబడి ఉంది, ఫిలిస్తీన్ల దగ్గర ఉంది, దేవుని మందసం పట్టబడి ఫిలిస్తీన్ల దగ్గర ఉంది. ఫిలిస్తీన్లకి దేవుడు శ్రమ పెట్టినప్పుడు వాళ్ళు తీసుకొచ్చి మరి అబీనాదాబు ఇంట్లో పెట్టి ఉండగా, చాలా సంవత్సరాలు అక్కడ ఉండగా జనాలందరూ కూడా మొరపెట్టి మొరపెట్టి మేము పాపం చేసాం, అందుకే దేవుడి యొక్క మందసం మా దగ్గర ఉండలేదని చెప్పి వారందరూ ప్రార్థన చేస్తాకి ఒక చోట సమూయేలు కూర్చున్నప్పుడు మరి కనానీయులు అందరూ కూడా వారిని చంపడానికి బయలుదేరినప్పుడు వాళ్ళందరూ కూడా మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం అయ్యా, శత్రువులు మా దగ్గర వస్తున్నారు, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేసి శత్రువులు మమ్మల్ని ముట్టకుండా చూడమన్నప్పుడు సమూయేలు దేవుడికి ప్రార్థన చేయగా ఉరుములు కురిపించి వాళ్ళందరినీ చలాత చెదరు చేశాడు. దేవుడు నామమున మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఏమండి, ఆయనకి ప్రార్థన చేయవాళ్ళు ఎవరున్నారు? సమూయేలు ఉన్నారు. దేవుడి నామమున మహిమ కలుగును గాక. అలాగూ దేవుని యొక్క సేవకులు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మెట్టికి ఈ అంత్యకాలంలో, కడవరి కాలంలో దేవుడు తన సేవకులను ఏర్పాటు చేసుకుని ఆయన పరిచర్యని ఘనముగా నడిపించుకుంటున్నాడు. దేవుని నామమున మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
సేవకులను గౌరవిందాం, సేవకుల మాట విందాం. ప్రియమైన సంగమ, సేవకులు గౌరవిందాం. సేవకులతో పాటు మనం అందరం కూడా పరలోక రాజ్యంలో వారసులుగా ఉందాం. అలాంటి కృపలు దేవుడు మనందరికీ కూడా భద్రపరచును గాక. ఆమేన్.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.